మీకు ఒక ఇంటిలో ఒక గుడ్ న్యూస్ అందిందనుకోండి, ఏం చేస్తారు? అబ్బా గుడ్ న్యూస్, నాకు గుడ్ న్యూస్ అందింది. ఇంట్లో అందరూ ఒక్కొక్కరికొకరు చెప్పుకుంటాం, ప్రక్కన వాళ్ళకి చెప్పుకుంటాం, మరి చాలామందికి మనం ఫోన్ చేసి చెప్పుకుంటాం, గుడ్ న్యూస్, మాకు ఈరోజు చాలా శుభదినం, ఈ దినం మాకు మాకు ఈరోజు ఫోన్ వచ్చింది, మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడంట, మా అమ్మాయికి మగపిల్లోడు పుట్టాడట, గుడ్ న్యూస్. అది ఏదైనా సరే మంచి వార్త అందినప్పుడు సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఎంత ఎంజాయ్ చేస్తారంటే ఎగిరి గంతులు వేస్తూ ఉంటారు. శుభం, సంతోష వార్త. ఆ వార్త విన్నప్పుడు ప్రతి మనిషి ఏ స్థితిలో ఉన్నప్పటికీ సంతోషాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, మరి దుఃఖమును పోగొట్టుతుంది, వాళ్ళ యొక్క స్థితిని మార్చివేస్తుంది. అవునండి, అదే జరిగింది. యేసయ్య పుట్టినప్పుడు దుఃఖములో, మరణము కింద, శాపము కింద, నరకములోనికి పాత్రులైనటువంటి అనేకులను అనేకులను తప్పించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు పుట్టాడు అన్నటువంటి ఒక వార్త లోకానికి వచ్చింది. ఒక ఇంటికి కాదండి, లేకపోతే కొన్ని ఇండ్లకు బంధుమిత్రులకు కాదండి, లోకములోనికి శుభవార్త వచ్చింది. హల్లెలూయా. లోకమును దేవుడు ప్రేమించాడు కనుక, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కనుక లోకమునకు శుభవార్త ఇచ్చాడు దేవుడు. ఒక మనిషికి కాదు, ఒక యూదులకు కాదు, సమస్త లోకములో ఉన్నటువంటి ప్రతి ప్రజకు కూడా, ప్రతి ప్రజను దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక ప్రతి ఒక్కరికి దేవుడు ఒక శుభం, ఒక గుడ్ న్యూస్ అందించాడు. నేను మీ యొక్క పాప శాపములను తీసివేయటానికి నేను ఈ లోకానికి వచ్చాను. ఆ మాట తెలపటానికి, ఆయన ఈ లోకానికి రావటానికి ఒక వే కావాలి కదా. మనిషి రూపంలో దాల్చి రావాలంటే ఒక స్త్రీ కావాలి కదా. అందుకనే దేవుడు మరి ఒక్క మచ్చ డాగైనా లేనటువంటి మరియమ్మ దగ్గరికి వచ్చాడు ఆయన. ఆ మరియమ్మ దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఒక గుడ్ న్యూస్ అందించాడు. ఏం గుడ్ న్యూస్ అందించాడు? రండి, మనకందరికీ తెలిసినటువంటి విషయాలే, ఒకసారి మనం దాని గురించి ధ్యానం చేద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం. ఒక గుడ్ న్యూస్ చెప్తున్నా. గుడ్ న్యూసా? ఏం గుడ్ న్యూస్ చెప్తున్నాడు చూడండి. ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. దేవదూతలు గుడ్ న్యూస్ అందించినప్పుడు గుడ్ న్యూసా, ఏం గుడ్ న్యూస్ ప్రభా అని అంటే, నీ కడుపున గొప్ప దేవుడు పుడుతున్నాడు, సర్వోన్నతమైన దేవుడు పుడుతున్నాడు. అదే ముప్పై రెండవ వచనంలో మనం వస్తే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వోన్నతమైనటువంటి కుమారుడు, దేవుని యొక్క కుమారుడు, దేవుని యొక్క పరలోకముందున్న దేవుని యొక్క కుమారుడు నీ గర్భములో నుంచి రావటానికి ఇష్టపడ్డాడు. అది గుడ్ న్యూస్. దేవుడు నా గర్భములో జన్మిస్తాడా? ఆమె ఆశ్చర్యపడింది. అయ్యో నేను పురుషుని ఎరగని దానిని అని ఆశ్చర్యపడింది. ఈ లోక సంబంధమైన గుడ్ న్యూస్ కాదమ్మా, పరలోక సంబంధమైన గుడ్ న్యూస్ ఇది. పరలోకం నుంచి వచ్చేటువంటి దేవుని కుమారుడైన, పరలోకంలో ఈ లోకంలో ఉన్నటువంటి పాడైన చెడిపోయిన వీళ్ళందరినీ కూడా ఆ పరలోక రాజ్యానికి తీసుకొని పోవటానికి దేవుని కుమారుడే నీ గర్భంలో పుట్టబోతున్నాడమ్మా అని చెప్పినప్పుడు ప్రభువా నీ చిత్తమే జరుగును అని ఆమె తల వంచింది. రండి, అక్కడే మనము ముప్పై ఐదో వచనాన్ని చూస్తే అక్కడ ఒక మాట ఉంది. దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడను. దేవుని కుమారుడు అను, దేవుని యొక్క కుమారుడు. మన పైన చూస్తే ముప్పై రెండు వచనంలో సర్వోన్నతమైనటువంటి కుమారుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ గర్భములో, దేవుని కుమారుడు నీ గర్భములో నుంచి పుట్టబోతున్నాడు. మనిషి రూపములో ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు. కనుక నీవు నిజంగా ఎంత ధన్యురాలువో అని దేవుడు అక్కడ ఆమెకు ఒక గుడ్ న్యూస్ ఇచ్చాడు. ఆమెకి గుడ్ న్యూస్ ఇచ్చిన తర్వాత ఆమె ఎగిరి గంతులేసింది. దైవ కుమారుడు నా గర్భంలో నుంచి వస్తున్నాడు, లోకమునకంతటికి శుభవార్త అందించటానికి ఓ ఆమెను దేవుడు వాడుకున్నాడు. దేవుడు మరి ఎంత ధన్యురాలు కదా. దేవదూతలు వచ్చి ఆమెకి గుడ్ న్యూస్ ఇస్తే ఒకసారి ఆమె మరి గర్భము ధరించిన తర్వాత ఎలిజబెత్ జకరియా ఇంటికి వెళ్తుంది. రండి ఆ మాటలు చదువుకుందాం. కొన్ని కొండ సీమల్లో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేసెను. ఎవరండి వందనము చేసింది? ఈ యొక్క గర్భములో ఒక శుభవార్త అందించి దేవదూత వెళ్ళిన తర్వాత ఈమె గర్భములో శిశువు పరిశుద్ధాత్మ దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, దేవుని కుమారుడు అయిన గర్భములోనికి, కన్య అయిన మరియ గర్భములోనికి వచ్చిన తర్వాత, ఆమె గర్భము దాల్చిన తర్వాత ఇదిగో ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికి ఆరు నెలలు ఆమెకి. అలా వెళ్ళిన తర్వాత ఆమెకి శుభము పలుకుతుంది, ఆమెకి వందనములు చెప్తుంది. ఎవరు? మరియమ్మ. వందనములు చెప్పిన తర్వాత అక్కడ ఏమైందో చూడండి. ఎలిజబెత్కు వందనములు చేసెను. ఎలిజబెత్ మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లు చెప్పెను. దేవుడి యొక్క పరలోకమున సర్వోన్నతమైన కుమారుడు కలిగినటువంటి ఆమె అక్కడికి వచ్చి శుభవచనములు పలికిన వెంటనే గర్భములోనటువంటి శిశువు కూడా ఆనందం కలిగిందండి. గర్భంలో శిశువు కూడా గంతులు వేసాడండి. అవును, అంతటి పెద్దటి శుభవార్త ఇది. దేవుడు లోకానికి రావటం అనేది ఎంత ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి కొంతమంది ఈ పండుగలు చేస్తూ ఉంటారు. అవునండి, ఎందుకు అంత సంతోషం అనంటే గర్భములో ఉన్న శిశువు కూడా గంతులు వేసి ఆనందించేటువంటి శుభవార్త, గుడ్ న్యూస్ ఇది. ఈ గుడ్ న్యూస్ లోకమును రక్షించటానికి, పాపమును తీసివేయటానికి ఆయన ఈ లోకమునకు, ఈ లోకంలో జన్మించినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. దేవుడు నిజంగా ఎంత గొప్పవారు కదా. చూడండి, మనం ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదివితే, ఆయన ఎవరునంటే ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. చీకటి, లోకములో చీకటి ఉన్నదండి. ఈ చీకటిని పోగొట్టడానికి ఆయన వెలుగై ఉన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని అంటాడు. పరలోకములో వెలుగైనటువంటి ఆయన ఈ లోకములో ఉన్నటువంటి చీకటిని పోగొట్టడానికి వెలుగుగా ఈ లోకములో జన్మించాడు. అది ఒక గుడ్ న్యూస్, అది ఒక మంచి వార్త. లోకంలో అలుముకున్నటువంటి పాపం అనేటువంటి చీకటిని తీసివేయటానికి ఆయన ఈ లోకంలో జన్మించాడు ఒక వెలుగుగా. ఎంత చీకటి ఉన్నా ఒక చిన్న ఆ చిన్న ఇంత అగ్గిపెట్టి పొల్ల ఇట గీస్తే ఆ ఇల్లంతా కూడా వెలుగు వస్తుంది. ఒక చిన్న క్యాండిల్ చిన్న క్యాండిల్ వెలిగించిన ఇల్లంతా వెలిగిపోతుంది. అవునండి, లోకమంతటికి శుభవార్త, గుడ్ న్యూస్. ఎందుకంటే లోకమునకు ఆయన వెలుగుగా వచ్చాడు. లోకమును ప్రేమించాడు కనుక లోకములో వెలుగుగా వచ్చి అందరినీ అంతటా రక్షణ పొందించటానికి, రక్షణ కలుగటానికి ఆయన వెలుగుగా ఇక్కడ జన్మించినటువంటి వాడిగా ఉన్నారు. చూడండి, అక్కడ తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది, వెలిగించుచున్నది. ప్రతి మనుష్యుని కూడా వెలిగించడానికి ఆయన పుట్టాడు. ఏ ఒక్కళ్ళ కోసమో, ఏ ఒక్క జాతి కోసమో, ఏదో పేదల కోసమో, ఎక్కడెక్కడో విసర్జించబడిన వారి కోసమో కాదు, గొప్పవారి కోసం, ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారి కోసం, జాతి మత కులాలు ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరూ వెలిగించబడాల్సిందే. ప్రతి ఒక్కరూ చీకటి లోకంలో ఉన్నారు కనుక ప్రతి ఒక్కరూ వెలిగించబడటానికే ఆయన ఈ లోకముకు వెలుగుగా వచ్చారు ఆయన. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని వెలిగించడానికి లోకంలో ఎలా వెలిగించబడతాం? ఎలా వెలిగించబడతాం అంటే ఒకసారి మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూసినట్లయితే, ఆమె ఒక కుమారుని కన్ను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. పేరు పెట్టుదు. ఏం పేరండి? యేసు. యేసు అంటే రక్షకుడు. ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను, తన ప్రజలను ఎవరండి వీడు? దేవుని యొక్క ప్రజలు. ఈ లోకములో పాపములో ఉన్నప్పటికీ దేవుడు ఏమని చెప్తున్నాడండి? ఆయన ప్రజలు, నా ప్రజలు వీరంతా అని అంటున్నాడు. ఆయన స్వరూపములో ఆయన సృష్టించుకున్నాడు, ఆయన స్వరూపములో ఆయన చేసుకున్నాడు కనుక వారందరూ కూడా ఈ లోకంలో చీకటిలో పాపములో కొట్టుమిట్టలాడుతున్న సాతాను చేతిలో చిక్కిపోయినా కూడా ఆయన అంటున్నాడు, వీరందరూ లోకంలో నా ప్రజలందరూ కూడా నా ప్రజలు. తన ప్రజలను వారి పాపముల నుండి విడుదల చేయటానికి ఆయన ఈ లోకంలో రక్షించటానికి లోకంలోకి వచ్చాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుడండి ఆయన. నా ప్రజలు, నా బిడ్డలు. ఇప్పుడు ఒకవేళ నీకు ఒక కుమారుడు ఉన్నాడు అనుకోండి, పిచ్చి తాగుబోతు అనుకోండి, పిచ్చిగా లోకంలో తిరుగుతున్నాడు అనుకోండి, అతను ఎక్కడ తిరిగి తిరిగి మళ్ళీ నీ ఇంటికి వస్తే నువ్వేమంటావు? పరాయోళ్ళంతా అబ్బా ఏంటి ఎలా పెంచావు, ఏంటి ఆ పిల్లోడు అట్లా తయారైపోయినాడు, ఎంత చెడిపోయినాడు అని అంటారు అనుకో. కానీ నువ్వేమంటావు? నా కొడుకు అంటావు కదా. ఛీ, అట్లాంటి బిడ్డ అని అనవు కదా. ఇన్ నా కొడుకు కాదు, ఇట్లా తాగుబోతు నా కొడుకు కాదు అని నువ్వు అనవు కదా. వాడెంత తాగుబోతైనా, వాడెంత చెడిపోయినటువంటి వాడైనా నువ్వేమంటావు? నా కొడుకు అంటావు కదా. దేవుడు మనం ఎంత చెడిపోయి పాపములో పడిపోయి నరకానికి పాత్రమైనప్పటికీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా ప్రజలు అంటున్నాడు. నా ప్రజలు, నా గొర్రెలు, వీళ్ళంతా నా వాళ్ళు అని అంటున్నారు. వాళ్ళు పడిపోయినారు, చెడిపోయినారు, వాళ్ళు రక్షించడానికి ఇప్పుడు వచ్చాను నేను, మనిషి రూపంలో దాల్చి నేను వచ్చాను, వారి కోసం రక్తం కార్చడానికి నేను వచ్చాను. ఎంత గొప్ప దేవుడండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఆయన మనకు పెట్టిన పేరు తన ప్రజలు అని. ఆయన ప్రజలం మనం. నువ్వు ఏ స్థితిలో నేను ఉండు, ఆయన ప్రజలుగా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. చూడండి, ఆ తర్వాత దేవుడు ఆ యొక్క గుడ్ న్యూస్ అందరికీ ఇవ్వాలనుకున్నాడు. అందరికి ఇవ్వాలనుకుని మొట్టమొదట ఇదిగో చూడండి, అక్కడ గొర్రెల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక గుడ్ న్యూస్ ఇచ్చాడు. వాడు గొర్రెల కాపరులు, వాళ్ళ కంపుతో, వాసనతో, వాళ్ళతో ఆ పొలంలో ఆ మేకలతో, ఆ గొర్రెలతో, పశువులతో మమేకమై అక్కడ పండుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క టైంలో ఇదిగో దేవుని దూత అక్కడికి వెళ్ళి, ఇదిగో మీకు ఒక గుడ్ న్యూస్, ఇదిగో మీ కంపును తీసివేయటానికి, మీ యొక్క జీవితాన్ని తీసేయటానికి ఇదిగో మీకు ఒక గుడ్ న్యూస్ ఇస్తున్నా, మీకు ఒక శుభవార్తనిస్తున్నా, మీకోసం రక్షకుడు పుట్టి ఉన్నాడు. రండి, రెండవ అధ్యాయం లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ ఆదూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. సువర్తమానము తెలియచేయుచున్నాను. దేవుడు ఒక శుభవార్తను అందిస్తూ ఉన్నాడు. దేవుడు ఒక గొర్రెల కాపరికి ఒక శుభవార్తనిస్తున్నాడండి. దేవుడు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే అంగీకరించారు. ఆ శుభవార్తను వాళ్ళు అంగీకరించారు. వాళ్ళు అంగీకరించి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వెంటనే ఆ వాళ్ళ యొక్క పరిస్థితిని అంతటిని వదిలేసి, ఆ గొర్రెలను వదిలేసి వేగంగా దేవుని దగ్గరికి వెళ్ళారు. ఆయన చూడటానికి వెళ్ళారు. వాళ్ళు చెప్పిన సూచన ప్రకారం వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు చూచి దేవుని స్తుతించారు. అవునండి, ఈ సమయంలో దేవుడు నీకు, నువ్వు ఏ పరి నువ్వు ఎంత ఎంజాయ్ చేస్తున్నా, నీ పరిస్థితి నువ్వు ఉన్నా కూడా దేవుడు నీకు ఒక శుభవార్తనిస్తున్నాడు. ఈ లోకంలో నిన్ను వెలిగించడానికి దేవుడు వచ్చారు. నిన్ను వెలిగించడానికి ప్రభు ఒక వెలుగుగా దేవుడు నిన్ను ఒక దీపముగా ఈ లోకంలో ఉంచడానికి ఆయన వచ్చినారనే విషయాన్ని నువ్వు గుర్తించినావా? ఆ దీపము వెలగకుండా ఈ లోకంలో చీకటిలో నువ్వు కలిసిపోయి నువ్వు ఒక చీకటిగా ఉండి ఎంత సంబరాలు చేసుకున్నా, ఎంత పండగలు చేసుకున్నా వ్యర్థమేనండి. యేసయ్యను లోపలికి తీసుకొని నువ్వు వెలిగించబడినట్లయితే నీవు అనేక దీపాల్ని నువ్వు వెలిగించగలవు. ఎందుకు క్యాండిల్ లైట్స్ చేస్తారు? ఎందుకు ప్రతి చర్చిలో ప్రీ క్రిస్మస్ అని పెట్టుకొని క్రిస్మస్ అప్పుడు మరి ఎందుకు ఆ విధంగా క్యాండిల్స్ వెలిగిస్తూ అందరికీ లోకమంతటా వెలుగు ప్రకాశించినని పాడతారు? ఎందుకండి ఒకరినొకరు వెలిగించుకుంటారు? ఎందుకు? ఇదిగో నేను వెలిగాను, నేను వెలిగాను, నేను వెలిగించబడి అనేక మందిని నేను వెలిగిస్తున్నాను అని అక్కడ అనేకులకు మనం అది సాక్ష్యంగా చెప్తాం. నిజంగా నువ్వు వెలిగించబడి ఆ క్యాండిల్ పట్టుకొని ఇంకొకళ్ళు నువ్వు వెలిగిస్తున్నావా? నువ్వు నిజంగా నీ ఆత్మ వెలిగిందా? ఆయన నిన్ను వెలిగించడానికి లోకానికి వచ్చినాను అంటున్నారు. మరి వెలిగించబడినటువంటి వారు, ఆ యొక్క కాపరులు ఎంత వాళ్ళ దగ్గర పోతే ఎంత స్మెల్ వస్తుందో కదా, అదంతా కూడా విడిచిపెట్టి వాళ్ళు దేవుని దగ్గరికి పరిగెత్తారు. నువ్వు ఈ దినము నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి పాపపు కంపునంత వదిలిపెట్టి దేవుని దగ్గరికి నువ్వు పరిగెత్తుతావా? ప్రభువైన దేవుని దగ్గరికి వచ్చి నువ్వు వెలిగించబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావా? ఆ విధంగా నువ్వు ఉన్నట్లయితే నిజంగా నువ్వు ఇంకొకళ్ళను వెలిగించేటువంటి దానవుగా వాడవుగా నువ్వు ఉంటావు. ఆ కంపు పోవాలి, పాపపు కంపు పోవాలి, అది విడిచిపెట్టి దేవుని దగ్గరికి నువ్వు రావాలి. నువ్వు అట్లొచ్చి నువ్వు పండగ చేసుకుంటే నిజంగా ఎంత ఆనందం ఉంటుందో. పరలోక రాజ్య వారసులంగా ఉంటాం, దేవునితో కూడా మనము ఉంటాం, దేవదూతలతో ఉండి మనము దేవుని ఆరాధించేటువంటి వారంగా ఉంటాం. ఒట్టి వాళ్ళకే నా తెలిపింది, ఇదిగో జ్ఞానులు ఆయన పుట్టిన వెంటనే ఆకాశమందు నక్షత్రమును చూచి వాళ్ళు ఏం చేశారండి? ఆ నక్షత్రమును చూస్తూ దేవుడు ఎక్కడ పుట్టాడు, యేసయ్య ఎక్కడ పుట్టాడో అక్కడికి వచ్చారండి వాళ్ళు. అక్కడికి ఆ నక్షత్రము ఆ యొక్క యేసయ్య పుట్టినటువంటి ఆ స్థలం వచ్చేంత వరకు కూడా ఎన్ని ఆటంకములు కలిగినా కూడా వాళ్ళ మధ్యలో తప్పిపోయిన ఫరో ఆ రాజు దగ్గర తప్పిపోయినా కూడా ఆ దేవుని దగ్గరికి వచ్చి ఆయన్ను ఆరాధించిన ఒక విలువైనటువంటి అర్పణను దేవునికి అర్పించి వారు ఆరాధించినటువంటి వారిగా ఉన్నారు. ఈ సమయము, ఈ గుడ్ న్యూస్ నీకు ఎందుకు వచ్చిందంటే నీవు ఆరాధించాలని. నిజంగా నువ్వు ఆరాధించేటువంటి సమయం ఇది. నీ హృదయపూర్వకముగా నిన్ను వెలిగించినటువంటి ఆ యేసయ్యను, నిన్ను ఆ యొక్క చీకటి నుంచి బయటికి తీసుకొచ్చిన యేసయ్యను, నిత్య జీవమిచ్చినటువంటి యేసయ్యను నువ్వు ఆరాధించేటువంటి సమయం ఇది. నువ్వు ఆయన ఘనపరిచే సమయం ఇది. నన్ను ఈ విధంగా రక్షించిన దేవా, నాకు ఈ లోక పాపం శాపం నుంచి తప్పించిన దేవా, ఇదిగో నేను నిన్ను ఆరాధిస్తున్నానని చెప్పేటువంటి సమయం ఇది. నువ్వు ఆయన ఆరాధిస్తావా? వెలిగించబడి ఆయన ఆరాధిస్తావా? లేకపోతే ఆయన పుట్టినాడు పుట్టినాడు పుట్టినాడని వేలకు వేల ఖర్చు పెట్టుకొని నీ యొక్క డ్రెస్ మారుతోంది, నూతన పరచబడుతోంది, నీ ఇల్లు నూతన పరచబడుతోంది, అన్నీ నూతన పరచబడుతున్నాయి. కానీ నీ హృదయము నూతన పరచబట్టల్లా, అదే చీకటిలోనే ఉంది, అదే పాపములోనే ఉండి నువ్వు ఎంత చేసుకుంటే ఈ పై పైన వేషము దేవుడు చూడడు, దేవుడు చూడడు. అది నీకు తెలుసు. మరి హృదయము వెలిగించబడుతుందా? హృదయాన్ని వెలిగించుకుంటావా ఈ దినాన్న? దేవుడు మాట్లాడుతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు కలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము కలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయెను అన్న మాట మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. రక్త మాంసములో ఆయన ఎందుకు పాలివాడయ్యాడు? ఆయన రక్త మాంసములు ఎందుకు పుట్టవలసి వచ్చింది? ఆయన ఈ లోకములో ఒక మనిషి రూపమును దాల్చుకుని ఎందుకు పుట్టవలసి వచ్చింది అయినానంటే ఇక్కడ చక్కని మాట చూడండి. ఆ పిల్లలు రక్త మాంసములు కలవారైనందున, మనము రక్త మాంసములు ధరించినాము కనుక, ఆ రక్త మాంసములు ఉండి చేపిన వారంగా ఉన్నాము కనుక ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడు కావాల్సి వచ్చింది. ఏ కుక్కగానో నక్కగానో పుడితే మనం నమ్ముతామా? ఒక దేవదూత వేషం వేసుకుని మన దగ్గరికి వచ్చి నిలబడితే మనం నమ్ముతామా? దెయ్యమో భూతమో అని పరిగెత్తి వెళ్ళిపోతాం. మనిషి వచ్చి మనతో మాట్లాడితే నువ్వు ఎవరు, ఎక్కడున్నావు అని వాళ్ళతో మనం డైరెక్ట్గా మాట్లాడతాం. కనుక మనం మనిషిని మనిషిగానే నమ్ముతాం, అంతేకాని ఇంకొకళ్ళని మనము నమ్మం. ఒక తెల్ల రూపం వేసుకొని ఇట్లా వచ్చి నిలబడితే భయపడి అక్కడ వెళ్ళిపోతాం, మనం అక్కడ పారిపోతాం. కనుక దేవుడు ఒక రక్త మాంసములు మనము కలిగినటువంటి వారం కనుక ఆయన కూడా రక్త మాంసములు కలిగిన వాడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అనే జ్ఞానం ఎంత గొప్పదో చూడండి. రెండవదిగా ఆ ప్రకారమే మరణము యొక్క బలము కలవానిని, మరణము యొక్క బలము సాతానుడు అనగా చూడండి, అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు దేవుడు సాతాను యొక్క మరణమును నశింపచేయడు. సాతాను ప్రతి ఒక్కరిని మరణమునకు, పాపమునకు, ఇదిగో రెండవ మరణము. రెండవ మరణము ఏంటిది? అగ్ని గుండములతో మండే గుండము. అపద్దిక్కులందరూ అగ్ని గంధకములతో మండే గుండములో పాలు పొందుదురు అని రాయబడింది ప్రకటన గ్రంథములో. కాబట్టి ఆ అగ్ని గుండములో పడవేయబడకుండా ఆ రెండవ మరణం నుంచి తప్పించడానికి సాతానుడి కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఆ యొక్క అగ్నిగుండములోనికి పడద్రోయబడిన వాడు దేవుని సారూప్యంలో ఉన్న నిన్ను నన్ను తీసుకొని పోవాలని వాడు ప్రయత్నాలు వమ్ము చేయటానికి, దాన్ని అణిచివేయటానికి, అపవాది యొక్క మరణము ద్వారా నశింపచేయుటకును దేవుని యొక్క మరణము ద్వారా వాడి యొక్క మరణాన్ని నశింప చేయటానికి. చూడండి ఇంకోటి, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును. మరణ భయము చేత దాస్యమునకు లోబడ్డాం. నేను ఇంత పాపం చేశాను, నాకు నిజంగా నాకు మోక్షం వస్తుందా, నిజంగా నాకు నా దేవుడు నన్ను క్షమిస్తాడు, మరణ భయం, ఎటు చూచినా మరణ భయం మనకు చుట్టుకుని ఉన్నది. ఆ మరణ భయం నుంచి తప్పించటానికి, విడిపించటానికి దేవుడు రక్త మాంసములలో పాలివాడాయను అని రాయబడి ఉంది. చూడండి, ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవునండి, దేవుడు కదా, ఆయన ఎందుకట్లా రక్తమాంసంలో పాలివాడిగా అయ్యి ఇప్పుడు మనకు మరి ఆయన మనిషి రూపం దాల్చి ఇంతగా కొట్టబడ్డాడు ఎందుకు? దేవుడు కదా, తప్పించుకోవచ్చు కదా. ఆయన తప్పించుకుంటే, ఆయన మరణించకుండా తప్పించుకుంటే మనకు మోక్షం లేదు. ఆయన రక్తము కార్చకపోతే మనకు మోక్షం లేదు. ఇదిగో మన రక్త మాంసములు కలిగిన రక్తము ప్రాణము, ప్రాణమునకు ప్రాణం అడ్డు వేసి ఆయన రక్షించడానికి లోకానికి వచ్చాడు కదండి. ప్రాణానికి ప్రాణం అడ్డు వేసి రక్షించడానికి లోకానికి వచ్చాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చూస్తే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము కలదియు ఆయన శరీరము అను తెర ద్వారా, ఆయన శరీరము అనేటువంటి ఒక తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునకు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఎందుకు మనల్ని దేవుడు ఆ విధంగా వచ్చారంటే, ఆ పరిశుద్ధమైన స్థలములో మనల్ని చేర్చటానికి, ఒక ధైర్యము ఇవ్వటానికి. మీరు కూడా నాతో పాటు పరలోక రాజ్య వారసులుగా మిమ్మల్ని చేయటానికి నేను వచ్చాను, పరిశుద్ధమైన మార్గంలో మిమ్మల్ని నడిపించడానికి నేను వచ్చాను అని ఆయన ఆ మార్గమును మనల్ని ధైర్యపరచడానికి లోకానికి వచ్చాడు.
ఆయన శరీరము ద్వారా, అంటే ఆయన శరీరము కల్వరిశిలో నలగొట్టబడటం ద్వారా, ఆయన శరీరములో రక్తము కార్చబడటం ద్వారా, ఆ రక్తములో మనం కడగబడటం ద్వారా, ఆయన శరీరము, చక్కని మాటను చూడండి, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున మనల్ని నడిపించడానికి ఆయన వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వచ్చిన ఉద్దేశము నిన్ను నన్ను రక్షించటానికి, ఆయన వచ్చినటువంటి ఉద్దేశము మనల్ని వెలిగించటానికి ఆయన వచ్చినటువంటి వారిగా ఉన్నారు. ఆ విధంగా నువ్వు ఈరోజు నువ్వు వెలిగించబడి పండగ చేసుకుంటున్నావా? వెలిగించబడి పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి మార్గం ఏర్పాటు చేశాడు. ఆ మార్గంలో నువ్వు నడుస్తున్నావా? ఆయన చిందించినటువంటి రక్తము, రక్తములో నువ్వు కడగబడినటువంటి వాడుగా దానుగా ఉన్నావా? అదే నీకు గుడ్ న్యూస్, అదే గుడ్ న్యూస్, నీ ఇంటికి గుడ్ న్యూస్, లోకమంతటికి గుడ్ న్యూస్ అది వచ్చిందండి. నువ్వు దాన్ని విశ్వసిస్తావా? యేసయ్య నా కోసం వచ్చారు, యేసయ్య అందుకనే నా జీవితాన్ని విడుదల చేశారు, పాప శాపము నుంచి విడుదల చేశారు. ఇదిగో యేసయ్య రక్తంలో నన్ను కడిగారు, ఆయన దేవుడి లోకానికి వచ్చాడు, నా కోసమే వచ్చాడని నువ్వు విశ్వసించి ఏ దినమున నువ్వు ఒక తీర్మానం చేసుకుంటావా? ఆ గుడ్ న్యూస్ ఏంటో ఇతరులకు కూడా చెప్తావా? నా జీవితం మార్చిన ఆయన ఆయన అని ఒక గుడ్ న్యూస్ ఇతరులకు అందిస్తావా? అందుకోసమే ఆయన నిన్ను వెలిగించాడు. నువ్వు ఇంకొక క్యాండిల్ను వెలిగించాలి, ఇంకొక జీవితాన్ని వెలిగించాలి, చీకట్లో ఉన్న వారిని వెలిగించాలి. వెలిగిస్తావా?